శ్రీమన్మహాయంత్రరాజ్ఞి త్రిలోకైక పూజ్య త్రినేత్రా విభాద్య మహేజ్య నిరాద్య మహాశాస్త్రవేద్య మహాబుద్ధి సాధ్య అసాధ్య అభేద్య భవత్సృష్టి సృష్టి రూపము మార్చన్ స్వరూపము దీర్చన్ భవత్సృష్టి సృష్టి రూపము మార్చన్ స్వరూపము దీర్చన్ భవద్వైభవంబున్ భవత్ప్రాభవంబున్ భవల్లీలలన్ వర్ణనల్ సేయ నేనెంత నాదైన భాషా పరిజ్ఞానమే సొంత. భవద్వైభవంబున్ భవత్ప్రాభవంబున్ భవల్లీలలన్ వర్ణనల్ సేయ నేనెంత నాదైన భాషా పరిజ్ఞానమే సొంత. విశ్వంబునన్ గల్గు వేవేల భాషల్ లిపుల్లేని భాషల్ విశేషాల భాషల్ వినూత్నంపు భాషల్ మనోజ్ఞంపు భాషల్ మహాశక్తి ఘోషల్ గదా నీవి. విశ్వంబునన్ గల్గు వేవేల భాషల్ లిపుల్లేని భాషల్ విశేషాల భాషల్ వినూత్నంపు భాషల్ మనోజ్ఞంపు భాషల్ మహాశక్తి ఘోషల్ గదా నీవి. పాస్కల్లు లోటస్సు దీబేసు బేసిక్కు కోబాల్ వరాకిల్లు సి ప్లస్ ప్లస్ ప్లస్సులిత్యాది భాషా ప్రపంచంబు స్వాధీనమో నీకు స్వరాజ్యమో నీకు. పాస్కల్లు లోటస్సు దీబేసు బేసిక్కు కోబాల్ వరాకిల్లు సి ప్లస్ ప్లస్ ప్లస్సులిత్యాది భాషా ప్రపంచంబు స్వాధీనము నీకు స్వరాజ్యము నీకు. భాషా తల్లి ప్రయోగాల తల్లి ప్రభావాల వల్లి స్వరూపాన బుల్లి స్వభావాన మల్లి. భాషామ తల్లి ప్రయోగాల తల్లి ప్రభావాల వల్లి స్వరూపాన బుల్లి స్వభావాన మల్లి భవద్వ్యాప్తి ఊహింపశక్యంబే. పెండ్లిండ్లలో నీవే పేరంటమున్నీవే కాలేజీలన్నీవే కాటేజీలన్నీవెలే పెద్ద హోటళ్లలో పూట కూటిళ్లలో రైలు టిక్కెట్లలో బస్సు ఇక్కట్లలో ఓడనైనన్ విమానంబునందైన అణ్వాయుధం పొందు ఆఫీసు ఫైళ్లందునన్ రోదసీ యాత్రలో ద్వాదశీ పూజలో ఏ కిరాణం దుకాణంబులోనైన ఏ రోగి దేహంబుపైనైన యవ్వాని హస్తంబునందైన ఏ చిన్నదో పెద్దదో లావుదో సన్నదో అయిన నీ రూపమే కాన రాదా చలీ. భవద్వ్యాప్తిని ఊహింపశక్యంబే. పెండ్లిండ్లలో నీవే పేరంటమున్నీవే కాలేజీలన్నీవే కాటేజీలన్నీవెలే పెద్ద హోటళ్లలో పూట కూటిళ్లలో రైలు టిక్కెట్లలో బస్సు ఇక్కట్లలో ఓడనైనన్ విమానంబునందైన అణ్వాయుధం బందు ఆఫీసు ఫైళ్లందునన్ రోదసీ యాత్రలో ద్వాదశీ పూజలో ఏ కిరాణం దుకాణంబులోనైన ఏ రోగి దేహంబుపైనైన యవ్వాని హస్తంబునందైన ఏ చిన్నదో పెద్దదో లావుదో సన్నదో అయిన నీ రూపమే కాన రాధాచలి. నీ దివ్యగాథావళిని చెప్పుకోసాగినన్ వత్సరంబులు శతాబ్దులు సహస్రాబ్దులైనన్ సమర్థంబులవునే మహాదేవి. నీ దివ్యగాథావళిని చెప్పుకోసాగినన్ వత్సరంబులు శతాబ్దులు సహస్రాబ్దులైనన్ సమర్థంబులోనే మహాదేవి. కంప్యూటరన్ పేర ఆవిర్భవం పొందినావివు ఆరైన వేదంబవే నీవు ఏడైన శాస్త్రంబవే నీవు అణ్వాది బ్రహ్మాండ యంత్రంబనన్ నీ జగజ్జంత్రమేగాది సర్వం సహా మండలం బందు సర్వం సహామండలం బందులెందెందు నిక్షిప్తము దారుణి గర్భిణీ చారిణి దుర్భిణి సర్వం సహామండలం వల్ల నీయంద నిక్షిప్తమయ్యుండగా దారుణి గర్భిణీ చారిణి దుర్భిణి కావుమమ్మ మహాదేవి శ్రీదేవి కంప్యూటరమ్మ. నమస్తే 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 నమః.